జనం అవస్థలు పట్టించుకొని సర్కార్. వారం రోజులుగా రాని తాగునీళ్లు, ఖాళీ బిందెలతో రోడ్డెక్కిన మోత్కూరు మహిళలు. ఈ మోత్కూరు అంటే ఎక్కడ? తుంగతుర్తి. తుంగతుర్తి ప్రజలు తుంగతుర్తి నియోజకవర్గంలో కుర వృద్ధుని గెలిపించుకున్నారా? మందుల సామేలు కుర వృద్ధుని గెలిపించుకున్నారు. ఇప్పుడు ఆ కుర వృద్ధుడు కంటికి కనబడతలేడట, పోతూనే ఉన్నాడట, ఒక్కరిని కూడా ఎక్కించుకోడట కారు. ఏ కారు స్టార్ట్ చేయరంటారట, బయట పడతారట. ఎటు పోతారో అంటే చెప్పడట అసలే. ఓ యువకుని సాగొట్టుకున్నారు అక్కడ. మళ్ళా కురవృద్ధుడికి 50,000 మెజార్టీ ఇచ్చిండ్రు అక్కడ మందుల సామేలు.
మామూలు మెజార్టీ హాఫ్ సెంచరీ
ఆయన అన్నట్టే జరిగింది. గెలుతావా మందుల సామేలు అంటే ఒక్క దెబ్బతోటి గెలుతా నేను అన్నాడు. మరి ఏ కాన్ఫిడెన్స్ తోటి అన్నాడు, ఎట్లా అన్నాడో కానీ మొత్తానికి తన్నితే బయట పడతా అన్నాడు. ప్రజలు 50,000 మెజార్టీతో తన్నిళ్ళు బయట పడ్డాడు. ఇక బయట పడ్డాడు అంటే ఊర్లో పడతాడు అటే ఇక.
కదా. అటే ఊరు కూడా ఇక బయట నుంచి బయట
కాబట్టి మోత్కూరులో మంచి కాడికి తెచ్చుకున్నారా మీరు? జనము మిమ్మల్ని చూసి బాధపడద్దు దయచేసి. ప్రజలను చూసి ఈ కుండలతోటి బిందెలతోటి వచ్చి మీరు ఇక్కడ నిలబడ్డరా అంటే మీ ఓట్ల పాపమే కాంగ్రెస్ పార్టీ రావడానికి కారణమైంది. 9 సంవత్సరాలు ఇంట్లో కూర్చొని ఎండాకాలం అనకుండా వానకాలం అనకుండా ఇట్లా ట్యాప్ తిప్పుకున్నారు, నీళ్ళు వాడుకున్నారు. ఇప్పుడు ట్యాప్ తిప్పి పెట్టితే వారం రోజులు అవుతుంది నీళ్ళు రాక, జంగు మర్చిపోతాయి ట్యాపులు.
జంగు పట్టిపోతున్నాయి ట్యాప్లు.
ఉప్పు కాగితం వేసి ఆ ట్యాప్లను రాకి నీళ్ళు వస్తాయా రావా చూడు. ఎందుకు నా వస్తుంది అంటే కాంగ్రెస్ వద్దురా, కాంగ్రెస్ని తీసుకొచ్చుకోకుర్రా, ఇదే కథరా, అనుభవంతో చెప్తున్నావురా.
వినలే వినలే
ఓ 15-20 సంవత్సరాలు కాంగ్రెస్ అని ఒక పెనుభూతాన్ని చూసి చూసి ఉన్నాం అని చెప్పి తినలే. ఒక్క రాజశేఖర రెడ్డి తప్పించి అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ స్థిరమైన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎక్కడ లేదు.
ఎప్పుడు లేదు. ఇంతెందుకన్నా
5 సంవత్సరాల కాలంలో 3-4 మంత్రులు మారి ముఖ్యమంత్రులు మారిండ్రు.
ఖచ్చితంగా 9 ఏళ్ళ పాటు 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉన్నాడు మన రాజశేఖర రెడ్డి. ఆయన తర్వాత వచ్చిన వాళ్ళు 6 నెలలకు ఒకరు
6 నెలలకు ఒకసారి రోశయ్య వచ్చే, మళ్ళా కిరణ్ కుమార్ రెడ్డి వచ్చే, ఇప్పుడు మళ్ళీ గాడికి వస్తాను పరిస్థితి. ఇప్పుడు రేవంత్ రెడ్డికి చాలా పెద్ద శిరోభారం. ఇంతమంది సీనియర్లను ఇంతమంది జూనియర్లను ప్రతి నెలకు ఒకసారి ఒక్కొక్కరికి ఒక రకమైన అలవాటు ఉంటుంది.
తట్టుకొని నిలబడాలంటే
నాకు 100 కోట్ల కాంట్రాక్ట్ కావాలని ఇప్పుడు పొంగులేటి వచ్చింది అనుకో, 100 కోట్లు అడుగుతారా కానీ ఏ లక్ష కోట్లు అట్లా అడుగుతారు పెద్ద స్థాయిలో కాంట్రాక్టర్లు.
అందులో అంతా కాంట్రాక్టర్లే.
కాబట్టి వాళ్ళు అడిగినప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి కాదన్నాడు అనుకో, 12 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 2000 కోట్లు ఖర్చు పెట్టి నేను ముఖ్యమంత్రి గెలిపించినాము. మీరు 2000 కోట్లు ఖర్చు పెట్టినామంటే మళ్ళీ 10,000 కోట్లు సంపాదించుకోవాలి మేము.
అంటే ఇక్కడ ఏమైపోయిందంటే రేవంత్ రెడ్డి పాపం ముఖ్యమంత్రి అయింది, కానీ మంత్రులు చెప్పినట్టు వినాల్సి వచ్చింది. ఆయన వినకపోతే కథం.
వినాలే. కాబట్టి ఇక అటువంటి అన్ని రాజకీయ కార్యక్రమాలు జరిగినప్పుడు ఇలాంటి అవస్థలన్నీ వస్తాయి.
ఇప్పుడు ప్రజల గురించి ఆలోచించుడు కాదు, రేవంత్ రెడ్డి ఏమో తన సీటు గురించి ఆలోచించుకుంటాడు, పొంగులేటి ఏమో తను పెట్టిన పైసల గురించి ఆలోచించుకుంటాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమో రేవంత్ రెడ్డిని ఎప్పుడు పలగొట్టాలని ఆలోచిస్తాడు. ఇక వీళ్ళ ఆలోచనలు వీళ్ళకు ఉన్నప్పుడు ప్రజల అవస్థలను వీళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? అగో ఇక్కడ నవ్వొత్తాను. అందుకే ఈ పాపం అంతా ప్రజలు వేసిన ఓట్ల ద్వారానే ఈ పాపం మూట కట్టుకున్నారు కాబట్టి ఇక అనుభవించుర్రు. ఇక ఆ ప్రభుత్వం ఎప్పుడు పడిపోతే అప్పుడు కొబ్బరికాయలు అందుకొని ఏసాయని మొక్కేటోళ్ళు ఏసాయ దగ్గర కురుకుర్రి, అక్కడ యాదాద్రి గుట్ట మీదకి పోయేటోళ్ళు అక్కడికి పోర్రి, అల్లాని మొక్కేటోళ్ళు అటు పోర్రి, కొబ్బరికాయలు కొట్టుర్రి, చనిపోయింది అనుర్రి, కథం.